ఉంటారు. ఇంకోటి ఓవర్ పని చేసేస్తున్నాం, ఓవర్ పని చేసేస్తున్నాం అనే ఫీలింగ్లో ఉంటారు.
హ్మ్.
ఈ పనిని స్వేచ్ఛగా కింద వాళ్ళతో చేపిస్తూ ముందుకు వెళ్ళటం అనేది జరగదు.
హ్మ్.
ఇప్పుడు అలాంటి వాళ్ళని జనం దగ్గరికి పంపిస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
గతంలో జన్మభూములు శ్రమదానాలతో చేశారు ఆయన.
హ్మ్.
అయితే దానివల్ల ప్రజలకు ఒరిగిందా అంటే ఒక 5 నుంచి 10% ప్రయోజనం నెరవేరుతుంది.
హ్మ్.
మిగతా 90% మందికి ఏదో ప్రయత్నిస్తున్నారే కానీ అన్నటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
అది కల్పించడమే ఇక్కడ దీంట్లో ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అంటే సాధక బాధకాలు వినడం వరకు ఉంటే ఇంకా ఐఏఎస్ స్థాయి అధికారులు అక్కడికి వెళ్ళి ఉపయోగం ఏముంటది? అలాగని స్పాట్ లెవెల్ డెసిషన్ తీసుకుంటారు. ఎందుకంటే మీరన్నట్టు సివిల్ సమస్యలే ఎక్కువ వీళ్ళ ముందుకు వచ్చే అవకాశం ఉంటది. ఆస్తి వివాదాలు, పక్కింట్లో మాది కలిసిపోయిందని, ఇదని, లేదంటే మాది అలాగైంది, ఇవే ఉంటాయి. నిజంగా ఆ రెవెన్యూ ఆఫీసర్స్ తలుచుకుంటే అవుతాయి అవి. కానీ అవి చెయ్యకే కదా ఇన్ని పెండింగ్ లో ఉండిపోయి ఇప్పటి వరకు. అలాంటివి అవుతాయి దీని ద్వారా, పల్లిబాట ద్వారా?
నాకు తెలిసి ఈ కార్యక్రమం దానికి సంబంధించింది కాదు. అవి ఆల్రెడీ ఇప్పుడు కూడా ఏదో వారంలో ఒక రోజు పెడుతున్నారు కలెక్టర్లు వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్స్ తీసుకోవడం.
అవునవును అవును.
అట్లాగే చివరికి ఇక్కడ పార్టీ ఆఫీసుల్లో కూడా పెట్టారు.
అర్జీలు తీసుకుంటున్నారు, పెట్టారు. అవును.
అవన్నీ అక్కడికి వస్తున్నాయి,
లోకేష్ గారు కూడా తీసుకుంటున్నారు కదా చాలా వరకు ప్రజా దర్బార్ అని పెట్టి.
అందరూ తీసుకుంటున్నారు. బట్ మొదట్లో ఉన్న వాల్యూ పడిపోయింది, వీళ్ళకే చిరాకేసింది. ఎందుకంటే వస్తున్నాయన్నీ సివిల్ డిస్ప్యూట్స్, లేదంటే కనుక పక్కన ఉన్న వాళ్ళతో క్రిమినల్ గొడవలు, లేకపోతే పోలీసుల మీద నా కేసు తీసే మా మీద కేసు పెట్టారని ఇట్లాంటి అవి నడుస్తుంటే ఏం చేయాలో అర్థం కాదు.
అయ్యే వస్తాయి ఇప్పుడు. అవును. అవును.
ఎందుకంటే వీళ్ళోళ్ళు వేధిస్తుంటారు కాబట్టి ఇక ఆ ఇష్యూ జాగ్రత్తగా పక్కకి తప్పించేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్. ఉమ్. అవును.
ఇక అందుకని ఎందుకంటే పార్టీ కార్యాలయం అయిపోయింది, ఆ టర్మ్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఏది?
ఉమ్.